అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP Husnabad శాఖ ఆధ్వర్యంలో హుస్నాబాద్లో విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాలని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ABVP Siddipet జిల్లా కన్వీనర్ సాముల ఆదిత్య మాట్లాడుతూ విద్యార్థులు నాణ్యమైన విద్యకై ఇబ్బంది పడ్డం, విద్యారంగ సమస్యలు ఉండడం సరికాదని, స్థానిక బాయ్స్ మరియు మహిళా జూనియర్ కళాశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించి రెండు కళాశాలల భవనాలు పురాతనమైనవి కావున మరమ్మతు చేసి సుందరీకరణ చేసి విద్యార్థులకు అందించాలని, లేదా పూర్తిగా నూతన భవనాలను నిర్మిస్తే మరీ మంచిదని అన్నారు. అలాగే చిన్నపాటి వర్షాలకు మోడల్ స్కూల్ ఆవరణలో బురద నీరు చేరడం వలన విద్యార్థులు విష జ్వరాల బారిన పడే అవకాశం ఉంది. కావున వెంటనే మోడల్ స్కూల్ ఆవరణలో బురద నీరు లేకుండా మట్టిని నింపాలని, అలాగే పట్టణంలో ప్రభుత్వ సంక్షేమ హాస్టలు అద్దె భవనాల్లో నిర్వహిస్తున్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లకు పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని సంబంధిత అధికారులకు అనేక సార్లు వినతి పత్రాలు అందించినప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా గత ప్రభుత్వం లాగానే విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తే ఈ హుస్నాబాద్ విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా హాస్టల్స్ కన్వీనర్ రాజేష్, నగర కార్యదర్శి భీమగోని చరణ్, ఉపాధ్యక్షుడు రాహుల్, సంయుక్త కార్యదర్శి అంజీ, విద్యార్థులు పాల్గొన్నారు.
వర్షపు నీరు కావచ్చు, డ్రైనేజ్ వాటర్ కావచ్చు, ఆ యొక్క ఆవరణలో చేరుకొని విష జ్వరాలకు బారిన పడుతూ ఉన్నారు విద్యార్థులు. ఈ యొక్క విష జ్వరాలకు బారిన పడకుండా విద్యార్థులను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క అధికారులపైన ఉన్నది. కాబట్టి ఎక్కడైతే ఈ మోడల్ స్కూల్ చుట్టుపక్కల ఉన్నటువంటి మురుగునీటి ఈ యొక్క కుంటలు ఉన్నాయో వాటిని వెంటనే మట్టితోటి నింపి విద్యార్థులకు ఒక మంచి మోడల్ స్కూల్లో అందించాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క విద్యార్థి పరిషత్ ఈ యొక్క హాస్టల్ విషయంలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు పక్కా భవనాల విషయంలో కావచ్చు, అన్ని స్థానిక విద్యారంగ సమస్యలపైన అనేక సార్లు స్థానిక అధికారులకు, ఈ యొక్క జిల్లా విద్యాధికారులకు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఈ యొక్క సమస్యను పట్టించుకోకుండా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఈ విద్యార్థి పరిషత్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వానికి కావచ్చు, ఉన్నతాధికారులకు కావచ్చు, గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో విద్యార్థులను నిర్వీర్యం చేసినందుకు, విద్యార్థులను పట్టించుకోకపోవడం వల్లనే వాళ్ళ యొక్క పార్టీ ఈరోజు భూస్థాపితమై, కాబట్టి వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తాం.